ఎలా అనిపించింది మేడం ghaati movie ఎలా?
చాలా బాగుందండి Ghaati movie. Anushka as usual అని చెప్పొద్దు, ఇంకా చాలా బాగా చేశారు. మెయిన్ రోల్ హీరో గారిది ఫస్ట్ హాఫ్ అంతా బాగుంటుంది. తర్వాత తన రివెంజ్ క్యారెక్టర్ వచ్చే వరకు సెకండ్ హాఫ్ అయితే చాలా చాలా అదిరింది. ఒక ఆడదానికి చేసే అన్యాయంకి తను ఎలా రియాక్ట్ అయితే ఎంతవరకు వెళ్ళొచ్చు అనే కాన్సెప్ట్, ఎంతవరకైనా వెళ్ళొచ్చు అనే కాన్సెప్ట్ అనుష్క గారిది చాలా బాగా నచ్చింది. తను పుట్టినందుకు ఆ గ్రామంకి, ఆ విలేజ్కి తను న్యాయం చేసింది అని అనుకోవాలి. తర్వాత ఆ సీనరీస్ కానీ, వాళ్ళు షూటింగ్ ప్లేసెస్ కానీ, ప్రతి ఒక్క ప్రభుదేవ ఒరిజినల్ మన డాన్సర్ ప్రభుదేవ బ్రదర్ రాజు అనుకుంటా తన పేరు, అది కూడా అనేది చాలా బాగా వచ్చింది రోల్ కూడా.
బ్రదర్.
కామెడీ అటు కామెడీ కాకుండా ఇటు సీరియస్ కాకుండా మధ్యలో చాలా బాగా నటించారు. తర్వాత జగపతి బాబు గారు చెప్పనే అక్కర్లేదు, సైలెంట్ విలన్ అనుకుంటూ మళ్ళీ లాస్ట్ కి ఒక కాన్సెప్ట్ మెసేజ్ ఓరియంటెడ్ హీరో లాగా కూడా నటిస్తారు. ఓవరాల్ క్రూ అందరు, క్రిష్ గారిది కూడా డైరెక్షన్ అన్ని చాలా చాలా బాగా నచ్చింది. హ్యాట్స్ ఆఫ్, 5 out of మీకు 4.5 ఇవ్వచ్చండి. అందరూ ఈ కాన్సెప్ట్ తర్వాత ఈ గంజాయి అనే కాన్సెప్ట్ లో ఇంత వైలెన్స్ డెఫినెట్ గా ఇంత వైలెన్స్ ఉందా అంటే ఉండవలసిందే. చిన్న చిన్న మూవీలోనే మీకు ఎన్నో వైలెన్స్ ఇస్తారు. సో కంపల్సరీ ఇంత వైలెన్స్ ఉన్నా మనకేం అనిపించలేదండి. ఊచకోత అంటే అనుష్క గారిది 100% న్యాయం చేశారు క్యారెక్టర్.
డైలాగ్స్ ఎలా ఉన్నాయంటే ఎంతో మంది తల్లుల ఉసురు పోసుకుందంటే ఇప్పుడున్న
ఆ డైలాగ్ ఒకటి బాగుంది. తర్వాత చిన్న చిన్న పిల్లలకి వాళ్ళ లైఫే గంజా మోసుకుంటూ పుట్టక ముందు నుంచే మీ దీనికే పుట్టారు అని ఆయన చెప్పడం, ఆ విలన్ చెప్పడంలో గూస్ బంప్స్ వచ్చాయి. అలా చెప్పడానికి వాళ్ళు ఆమె చేసిన క్యారెక్టర్ అయితే, అందరి రివెంజ్ తీసుకున్న క్యారెక్టర్ అయితే భలే బాగుంది.
అనుష్క గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అనుష్క పర్ఫార్మెన్స్ చెప్తున్నా, చాలా లాస్ట్ కి చనిపోయేటప్పుడు, ఆ విలన్ చనిపోయేటప్పుడు ఎవరైతే అందరిని చంపారో ఆ స్క్రీన్ ఒక్కసారి అందరి ముఖాలు ఇలా చూపిస్తారండి. రియల్ గా న్యాయం చేసింది ఆవిడ. గూస్ బంప్స్ వచ్చింది. చాలా హ్యాట్స్ ఆఫ్, పిక్చర్ బాగుంది. అందరు టీం వర్క్ చేశారు, లేకపోతే ఇంత సక్సెస్ అవ్వదు.
చాలా గ్యాప్ తర్వాత వచ్చింది కదా, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం. యాక్చువల్గా పాప మా మిస్సెస్ ఇంట్రెస్ట్ రావడం ఏంది, చాలా
చాలా పెద్ద ఫ్యాన్ మేము, మాకు ఇష్టం మూవీ అలాంటివి.
అనుష్క పెద్ద ఫ్యాన్, స్కూల్ డుమ్మా కొట్టి మరి వచ్చింది మార్నింగ్.
ఎలా అనిపించింది నీకు సినిమా?
చాలా బాగుంది, ఇంకోసారి చూడబుద్ధి అయింది.
ఓకే, యాక్షన్ సీన్స్ అవి ఎలా ఉన్నాయి?
చాలా
బట్ వైలెన్స్ చాలా ఎక్కువ ఉందంటున్నారు, చూడగలిగావా అవి?
ఫుల్ ఎంజాయ్ చేసింది మూవీ అయితే, ఫుల్ ఎంజాయ్ చేసింది.
చూడగలిగాం.
ఓకే, ఇంకేం
ఇక్కడ నచ్చింది ఇట్లా మొత్తం ఇట్లా అనుష్క మొత్తం
చెప్పు, మస్ట్ వాచ్ మూవీ.
మళ్ళీ చాలా రోజుల తర్వాత చూసావు కదా స్క్రీన్ మీద, ఎలా అనిపించారు అనుష్క గారు?
కొంచెం ఫుల్ ఎక్సైట్ అయిపోయింది తనైతే.
ఇట్లా,
ఓకే,
మీకు ఎలా అనిపించింది స్టోరీ? ఎలా అనిపించింది?
యాక్చువల్గా మేము ఎక్స్పెక్టేషన్ లేకుండా వచ్చాము. సరే Anushka movie as a fan గానే వచ్చాను.
కానీ చాలా బాగుంది.
Enjoy, just must watch movie అండి brother, must watch.
but first half కొంచెం డిసప్పాయింట్ చేసింది అన్నారు.
Of course first half కొంచెం లిటిల్ బిట్ నేను కూడా మూడ్ ఆఫ్ అయిపోయాను.
okay,
బట్ తర్వాత సెకండ్ హాఫ్ తర్వాత ఫుల్ కంప్లీట్గా ఎంజాయ్ చేశాను మూవీ అయితే.
బట్ ఆ టాపిక్ మీద అవేర్నెస్ ఏమైనా క్రియేట్ చేస్తారా ఇప్పుడు వస్తున్న యంగ్స్టర్స్ కానీ వాళ్ళకి?
అది మనం ఎట్లా చెప్పగలుగుతాం బ్రదర్.
అంటే స్టోరీలో అలా ఏమైనా కొంచెం గాంజా గురించి కానీ వాటి గురించి?
ఓవరాల్గా తను ఫైట్ చేసింది ఏంటంటే అగెనెస్ట్గా నేను ఫస్ట్ సపోర్ట్ చేసినట్టు చేసింది.
ఓకే,
మూవీలో మెయిన్ హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
బట్ హైలైట్ అంటే అనుష్కనే హైలైట్, దాంట్లో తన యాక్టింగ్ హైలైట్.
నేనైతే 5 ఇస్తాను బ్రదర్, 5.
చైతన్యరావు గారు చాలా బాగా చేశారు విలన్ గా. సినిమా చాలా బాగుంది అన్న. ఘాటి అన్న.
జగపతి బాబు చెప్పు.
అన్న జగపతి బాబు గారు చాలా బాగా చేస్తారు, నీకు తెలిసిందే కదా అన్న. చెప్పాలి అన్న, అందరు చాలా బాగా చేశారు. అనుష్క చాలా బాగా చేసింది, జగపతి గారు చాలా బాగా చేశారు. చైతన్యరావు అయితే అదరగొట్టాడు. అనుష్క చాలా బాగా చేసింది అన్న. మళ్ళా
చైతన్యరావు పిఆర్ తీసుకున్నావా ఏంటి? లేదు కదా.
విలన్ గా చేశాడు అన్న. 4-5 సినిమాలు వస్తాయి దీనివల్ల, అందుకే చెప్తాను చాలా బాగుంది అన్న.
స్టోరీ ఎలా అనిపించింది అన్న?
ఇప్పుడే చూశాను ఘాటి. ఈ సినిమా చెప్తున్నా, ఘాటీస్ అంటే ఏంటంటే, ఘాటీస్ అంటే గంజా సప్లై చేసే వాళ్ళు అని చెప్పేసి ఈ సినిమా. ఘాటీస్ అంటే గంజా సప్లై చేసుకుంటూ కూడా బతికే ఊరు, విలేజ్. చూసుకున్నారు, కాన్సెప్ట్ చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి. కానీ ఘాటీలు అంటే వాళ్ళు గంజాయి తినడం వల్ల బలం వస్తుంది, అవన్నీ వస్తున్నాయి అని ఏంటి అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు హీరోయిన్ ఏమన్నా ఫీవర్ ఉన్నప్పుడు, ఏదైనా దెబ్బలు తాకినప్పుడు, యాక్సిడెంట్ అయినప్పుడు గంజాయి తాగితే తగ్గుతుందా? అట్లా ఉంది సినిమా. చెప్తున్నా కదా, గంజాయి అనేది ఏ విధంగా సప్లై చేయాలి, లిక్విడ్ రూపంలో కూడా గంజాయి సప్లై చేయొచ్చు అని చెప్పేసి ఈ సినిమాలో చూపించారు. ఫస్ట్ హాఫ్ లో హీరో చనిపోతాడు, సెకండ్ హాఫ్ లో ఈ మొత్తము సినిమా మొత్తం నడిపించేది మొత్తం అనుష్క.
ఘాటి అయితే బాగుంది భయ్యా, సూపర్ గా ఉంది. అనుష్క గారి ఎంట్రీ అయితే వేరే లెవెల్లో ఉంది. ఈ మూవీలో మనకి ఎవరికి తెలియని ఒక నటుడు, తమిళ నటుని ఇండస్ట్రీకి పరిచయం చేశాడు మన క్రిష్ జాగర్లమూడి. ఆయన ఎవరో కాదు, మన ఓల్డ్ మన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, రాజ్ కుమార్ కాలంలో ఉన్న మన జెమినీ గణేష్ గారి మనవడు. ఆయన యాక్టింగ్ హీరోగా బాగుంది ఫస్ట్ హాఫ్ లో. విలన్ గా ఆయన వేరే క్యారెక్టర్, విలన్ క్యారెక్టర్ కూడా సూపర్ గా ఉంది. అనుష్క గారు అయితే మంచి కంబ్యాక్, మాస్ కంబ్యాక్. అనుష్క గారు మామూలు కంబ్యాక్ కాదు, వేరే లెవెల్.
ఎక్కడైనా లాగ్ అనిపించిందా?
లాగ్ అంటే ఫస్ట్ హాఫ్ కొద్దిగా లాగ్ అనిపించింది, సెకండ్ హాఫ్ అయితే మొత్తం నరకటం. ఎందుకంటే అనుష్కని మనం ఏం చూస్తాం అనుష్కలో, అనుష్క వచ్చిందంటే ఒక అరుంధతిలో కత్తి పట్టి ఒక రుద్రమదేవిలో ఎలా తిప్పిద్ది అలా తిప్పాలని అనుకుంటాం. కాకపోతే ఫస్ట్ హాఫ్ లో ఆమెకి ఒక ఫైట్ కూడా ఉండదు. సెకండ్ హాఫ్ లో వాళ్ళ హస్బెండ్ ని అంటే తాళి కట్టడు, కాకపోతే వాళ్ళ హస్బెండ్ ని చంపిన తర్వాత ఉంటది వేరే లెవెల్ అయితే అనుష్క గారు.
మెయిన్ హైలైట్స్ ఏంటి ఇందులో మూవీలో?
మూవీలో ఏంటంటే గంజాయిని స్మగ్లింగ్ చేసే ఒక తెగ, ఒక గుడెలలో ఉండే ఒక తెగ, వాళ్ళకి ఎడ్డు మన అనుష్క ఉండి వాళ్ళ హస్బెండ్ ని చంపితే అనుష్క వాళ్ళ హస్బెండ్ ని చంపిన ఈ సిటీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఎలా చంపిద్ది అనేది స్టోరీ.
సో ఓవరాల్ గా హిట్ అయిందంటారా మూవీ?
మూవీ అయితే అనుష్క గారికి కంబ్యాక్ మూవీ, హిట్, సూపర్ ఉంది. క్రిష్ గారు అంటే న్యాచురల్, గౌతమి పుత్ర శాతకర్ణి అలాంటి తర్వాత మన హరిహర వీరమల్లులో ఆయన ఫస్ట్ హాఫ్ కూడా సూపర్ గా ఉంటుంది. కాకపోతే ఈ ఘాటి తోటి ఆయన వేరే లెవెల్ ఇచ్చేసాడు. క్రిష్ జాగర్లమూడి గారి పెళ్ళైంది కదా, అదృష్టం కలిసి వచ్చింది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
ఎంత 5కా? 5కి 4.5 ఇవ్వచ్చు. బాగుంది movie.
Little bit lag but finishing బాగుంది.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
అనుష్కనేనండి, ఇంకేం లేదు, అనుష్కనే.
మూవీలో ఎక్కువ ఏం నచ్చింది?
అనుష్క యాక్షన్ అండి. అనుష్క గాంజా ఎవరు యూజ్ చేయొద్దన్న మెసేజ్ బాగుంది.
స్టోరీ ఎలా అనిపించింది?
It's overall one side show మొత్తం అనుష్కదే
క్రిష్ డైరెక్షన్ ఎలా ఉందన్న?
బాగుందండి. ఆబ్వియస్లీ డైరెక్షన్ బాగుంటుంది.
అంటే ghaati movie ఎలా అనిపించింది?
బాగుంది.
సో అంటే మెయిన్ హైలైట్స్ ఏంటి మూవీలో?
అనుష్క కంబ్యాక్ ఫిలిం అనొచ్చు. యాక్షన్ సీన్స్ బాగున్నాయి.
స్టోరీ ఏ విధంగా అనిపించింది?
స్టోరీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, కొత్తగా ట్రై చేశారు, బాగుంది.
సో అంటే ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్ యూత్తో చూడొచ్చు.
అన్నీ బాగున్నాయి. వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు, ఫ్యామిలీ మూవీ.
మళ్ళీ అనుష్క గారికి కంబ్యాక్ ఇచ్చినట్టు
అవును అవును.
సో మూవీ గురించి మెయిన్ హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
Action scenes, locations బాగున్నాయి. అనుష్క యాక్టింగ్ బాగుంది, హీరో కూడా బాగుంది.
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఎలా
ఫస్ట్ హాఫ్ బాగా నచ్చింది, సెకండ్ హాఫ్ కన్నా ఫస్ట్ హాఫ్ బాగుంది.
సార్ ఎలా అనిపించింది సార్ ghaati?
Ghaati?
Ghaati ఎలా అనిపించింది?
బాగుందండి, చాలా బాగుంది.
సో అంటే ఎక్కువ ఏం నచ్చింది మూవీలో?
క్రిష్ గారి డైరెక్షన్
అనుష్క గారి యాక్షన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది,
స్టోరీస్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
అంటే ఏమైనా అవేర్నెస్ క్రియేట్ చేశారా సార్?
ఏమండి?
అవేర్నెస్ ఏమైనా క్రియేట్ చేశారా? అలాంటిది ఏం లేదా? ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చా సార్? Family audience.
చూడొచ్చండి, శుభ్రంగా చూడొచ్చు, అందరూ చూడొచ్చు, పిల్లలు పెద్దలు అందరూ చూడొచ్చు.
Okay okay
చాలా బాగుంది, సూపర్ హిట్, చాలా బాగుందండి, బాగుంది, చాలా బాగుంది.
okay.
గారే చెప్పారు. అంటే నాకు ఎవరిని రెఫరెన్స్ గా తీసుకోలేదు. స్టోరీ చెప్పినప్పుడు ఇది స్కోప్ బాగుంది, పొటెన్షియల్ ఉంది, ఏదైనా డిఫరెంట్ గా చేద్దామని చెప్పి ట్రై చేశాను.
ఓకేనా? అంటే ఇప్పుడు హీరో కన్నా విలన్ క్యారెక్టర్ లోనే మీకు బాగా సెట్ అయిందని అనుకోవచ్చు అని అనుకుంటున్నారా?
<laughs> లేదు లేదు, ఏ క్యారెక్టర్ అయినా బాగుంటే చేస్తాను.
సార్, మీరు స్క్రీన్ మీద మిమ్మల్ని చూస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది ఈ వేరియేషన్?
ఇది కొత్తగా అనిపించింది నాకైతే. I was నేను తెలుసు, బట్ ఇలా ఎక్స్పెక్ట్
అన్న,
ఓవరాల్ గా మీకు
చేయాలి.
మంచి అనుష్క గారితో మంచి మెమరీ చెప్పండి ఈ సినిమాలో.
నచ్చిన సీన్ ఏదన్నా?
అనుష్క గారితో పనిచేయడమే బిగ్గెస్ట్ మెమరీ. ఈ సినిమాలో అనుష్క గారితో ఫైట్ చేయడం, అనుష్క గారితో వర్క్ చేయడం డ్రీమ్ కమ్ ట్రూ ఎవరికైనా కదా, not just for
bro, overall గా మీకు నచ్చిన సీన్ ఏది బ్రో?
నాకా ఇంటర్వెల్ సీన్
ఇంటర్వెల్.
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
అదిరిపోయింది, చంపేశారు కానీ అది కొంచెం బాధగా ఉంది.
Thank you, thank you అండి, all the best.
Thank you.
Ghaati movie చూడడం జరిగింది. సినిమా చూసిన తర్వాత సలార్ మూవీలో కాటేరమ్మ కొడుకుని పంపించింది, కానీ ఇందులో కాటేరమ్మ రాలేదు, కొడుకు రాలేదు, కోడలు పంపించిందండి. ఆ స్క్రీన్ మీద ఆవిడ నరకుడు చూస్తుంటే బాలకృష్ణ గుర్తొచ్చాడు. ఏం నరికిందన్న, వన్ విమెన్ షో ఈజీగా పట్టుకొచ్చింది. ఆ క్రిష్ గారు అయితే చాలా గొప్పగా డైరెక్షన్ చేశారు. బోర్డర్లో ఏదైతే జరుగుతుందో దాన్ని గంజాయికి ఇన్ని పేర్లు ఉంటాయా అని సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది. అదే గంజాయి లిక్విడ్ గా మారితే ఎలా ఉంటుంది అనేది వాళ్ళే మొదలెట్టారు, వాళ్ళే ఆపారన్న స్టోరీ మీద తీసుకోవడం జరిగింది. ఓవరాల్ గా సినిమా అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది, ఎలివేషన్స్ అయితే అదిరిపోయి, క్రిష్ గారి డైరెక్షన్ అదిరిపోయింది. ఇంకా అనుష్క నటన అయితే అందరూ అనుష్కని స్వీటీ స్వీటీ అంటారు. ఈ సినిమాలో స్వీట్ లేదు, ఆటే ఇరగొట్టింది. సెకండ్ హాఫ్ అయితే ఇంకా చెప్పవసరం లేదు. అవుట్ ఆఫ్ 5 రేటింగ్ ఖచ్చితంగా ఈ సినిమాకి 2.5 నుంచి 3 వరకు వచ్చు. మన కంబ్యాక్ లో మన అనుష్క కంబ్యాక్ అయితే ఎలా ఇచ్చిందో హరిహర వీరమల్లు సినిమా నుంచి క్రిష్ గారు ఎందుకు ఇగ్నోర్ అయ్యారు ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది. అందరికీ నచ్చే మెచ్చే సినిమా, ముఖ్యంగా యువత చూడండి, చాలా బాగుంది సినిమా, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది cinema. Thank you so much.